దేవుడు ఒక సంఘాన్ని ఆయన స్థాపించాడు. మీరు, నేను, మీరు అందరము కలిసి రాళ్ళు, సజీవమైన మందిరాలు. ఒక సార్వత్రిక సంఘాన్ని ఆయన నిర్మించాడు. ఆ సంఘాన్ని ఆయన పరిశుద్ధంగా ఉండాలని కోరుకున్నాడు. అది నిర్దోషంగా ఉండాలని, నిర్దోషం కలిగిన దానిగా ఉండాలని కోరుకుంటున్నాడు. ముడత లేనివాడిగా ఉండాలని కోరుకుంటున్నాడు. మచ్చ లేనివానిగా ఉండాలని కోరుకుంటున్నాడు. కలంకము లేనివాడిగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఇది దేవుడు స్థాపించినటువంటి సంఘం, మనిషి స్థాపించింది కాదు. మనిషి స్థాపించింది, మోషే స్థాపించింది పడిపోయింది. దావీదు ఏర్పాటు చేసుకున్నది గిబియోనులో, అది అంతరించిపోయింది. సొలొమోను కట్టిన మందిరము పడదోయబడింది. కోరేషు కట్టిన మందిరము పనితి కాలంలో పడయగొట్టబడింది. యూదులు 46 సంవత్సరాలు కట్టిన మందిరము పడగొట్టబడింది. శృంగార దేవాలయాలు ఇప్పుడు లేవు. సమాజ మందిరాలు ఇప్పుడు లేవు. యేసుక్రీస్తు ప్రభు ఒక సంఘాన్ని స్థాపిస్తానన్నాడు. మనిషినే ఒక మందిరముగా చేశాడు. గుడి గోడల్లో లేడు దేవుడు, గుండె గుడిలో ఉన్నాడు. ఎక్కడున్నాడు? గుండె అనే గుడిలో ఉన్నాడు.